నమస్తే అండి, welcome to my channel. ఈరోజు వీడియో percentage class part 5 అండి. నేటి వీడియో వరకు RS Agarwal problems 60 వరకు డిస్కస్ చేసుకున్నామండి. ఈరోజు 61 నుంచి చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక టెంపో దాని అసలు విలువలో 4/5 వంతు బీమా చేశాడు. 1.3% రేటుతో దానిపై ప్రీమియం 910 రూపాయలు అయితే టెంపో అసలు విలువ ఎంత అంటున్నాడు. టెంపో విలువ ఎంతో మనకు తెలియదు, దాన్ని ఎక్స్ అనుకుందాం. దానిలో 4/5 వంతు బీమా చేశాడు. ఆ బీమా చేసిన మొత్తానికి 1.3% రేటుతో ప్రీమియం కడుతున్నాడంట. దీని మొత్తానికి 1.3% అంటే 1.3/100 చొప్పున ప్రీమియం కడుతుంది. ఎంత కడుతున్నాడు? 910 రూపాయలు. ఇప్పుడు ఈ 910 రూపాయలతో ఈ ఎక్స్ విలువ కనుక్కోవాలి. ఎక్స్ ఇక్కడ వదిలేసి మిగిలింది ఇటు తీసుకెళ్దాం. 910 into 5/4 into 100 by 1.3 బదులు 13 వేసి ఈ పాయింట్ తీసేస్తాం కదా, 10 పైన యాడ్ చేసుకుందాం. ఓకేనా? ఈ 13 దీంట్లో 70 టైమ్స్ పోతుందండి. ఈ 4 దీంట్లో 250 టైమ్స్ పోతుంది. Equal to 70 into 5 into 250, ఇది 87,500 అండి. Option D answer. Next question, గోధుమను మరపట్టించడంలో 15% తరుగుదలతో ఒక దేశం 30 లక్షల టన్నుల గోధుమను ఎగుమతి చేయగలదు. అదే మరపట్టించడంలో 10% తరుగుదల మాత్రమే ఉంటే 40 లక్షల టన్నుల ఎగుమతి చేయగలిగితే ఆ దేశంలోని గోధుమ పంట ఉత్పత్తి ఎంత అంటున్నాడు. చూసుకుందామండి. ఇక్కడ 15% తరుగుదల ఉంటే కనుక ఆ దేశం ఎంత టన్నుల గోధుమ ఎగుమతి చేయగలదండి? 30 లక్షల టన్స్ గోధుమ ఎగుమతి చేయగలదు. అది 10% తరుగుదల ఉంటే 40 lakhs tons ఎగుమతి చేయగలదు. ఈ 15%కి 10%కి వ్యత్యాసం ఎంతండి? 5%. ఈ 30 lakhsకి 40 lakhsకి డిఫరెన్స్ 10 lakhs tons. అంటే 5% అంటే 10 lakhs అని అర్థమవుతుంది కదండి. ఇక్కడ 5% 10 lakhs tons అయినప్పుడు 100% ఎంత అవుతుందండి? దీనికి ఎన్ని రెట్లు ఉందండి? 20 టైమ్స్. సేమ్ ఈ 10కి కూడా 20 టైమ్స్ చేస్తే 200 lakhs tons ఎగుమతి చేయగలదండి. 200 lakhs. Option C answer. Next, ఏ రాష్ట్రంలో పోటీ పరీక్షలో మొత్తం హాజరైన అభ్యర్థుల్లో 6% మంది సెలక్షన్ పొందారు? బి రాష్ట్రంలో అంతే సంఖ్యలో అభ్యర్థులు హాజరు కాగా వారిలో 7% మంది ఎంపికయ్యారు. ఏ కంటే బిలో 80 మంది అధికంగా ఎంపికైతే ప్రతి రాష్ట్రంలో ఎంతమంది అభ్యర్థులు హాజరయ్యారు అంటున్నారు. ఇక చూడండి, ఏ రాష్ట్రంలో పోటీ పరీక్షకు హాజరైన వాళ్ళు బి రాష్ట్రంలో పోటీ పరీక్షలు హాజరైన వాళ్ళు సేమ్ అండి. సేమ్ అయినప్పుడు ఏ రాష్ట్రంలో వాళ్ళు 6% మంది సెలెక్ట్ అయ్యారు, బి రాష్ట్రంలో 7% మంది సెలెక్ట్ అయ్యారు. అంటే రెండింటికి వ్యత్యాసం ఎంతండి? 1%. 1% వ్యత్యాసం. ఇక్కడ చూడండి, ఏ కంటే బిలో 80 మంది అధికంగా ఎంపిక అయితే అంటే ఈ ఎంత 1% అనేది ఎంత అవుతుందండి? 80 అవుతుంది కదా. 6% 7%కి ఎంత వ్యత్యాసం ఉంది? 1%. ఆ 1% ఎంత అని చెప్తున్నాడు? 80 అంటున్నాడు. 1% అనేది 80 అయితే 100% ఎంత అండి? 80 into 100, 8,000. 8,000 మంది అండి. ప్రతి రాష్ట్రంలో ఎంతమంది అభ్యర్థులు హాజరయ్యారు? 8,000 మంది. Answer B. Next question, ఒక కారు ఖరీదు 3,25,000. దాని ఖరీదులో 85% ఇన్సూరెన్స్ చేయబడింది. ప్రమాదంలో కారు పూర్తిగా దెబ్బతింది. ఇన్సూరెన్స్ కంపెనీ వారు ఇన్సూరెన్స్లో 90% చెల్లించారు. కారు విలువకు ఇవ్వబడిన మొత్తానికి గల వ్యత్యాసం ఎంత అని అడుగుతున్నాడు. ఒక కారు ఖరీదు ఎంతండి? 3,25,000. దాంట్లో 85% ఇన్సూరెన్స్ చేశాడు. కానీ ప్రమాదంలో కారు పూర్తిగా దెబ్బతిన్నప్పుడు ఇన్సూరెన్స్ వాళ్ళు 90% మాత్రమే చెల్లించారు. ఈ మొత్తానికి కూడా మీకు 90% చెల్లించారండి. 2 zeros, ఈ 2 zeros cancel, 1 0 1 0 cancel, 1 0 1 0 cancel. 325 into 85 into 9 is equal to 2,48,625 అవుతుందండి. ఇక్కడ ఏమంటున్నాడంటే కారు విలువకు ఇవ్వబడిన మొత్తానికి గల వ్యత్యాసం ఎంత అన్నాడు. కారు విలువ ఎంతండి? 3,25,000. ఇచ్చి ఇన్సూరెన్స్ వాళ్ళు ఇచ్చిన అమౌంట్ ఎంతండి? 2,48,625. డిఫరెన్స్ ఎంతండి? 76,375. Option C answer. Next question, స్టేషనరీ షాప్కి గౌరీ వెళ్ళి 25 రూపాయలు పెట్టి కొన్ని వస్తువులు కొంది. ఆ వస్తువులో పన్ను చెల్లించవలసిన వాటికి గాను 30 పైసలు ట్యాక్స్ చెల్లించింది. ట్యాక్స్ రేటు 6% అయితే ట్యాక్స్ లేని వస్తువులు ఎన్ని? స్టేషనరీ షాపుకు గౌరీ వెళ్ళి 25 రూపాయలు పెట్టి కొన్ని వస్తువులు కొంది. ఆ వస్తువుల్లో ట్యాక్స్ ఉన్న వస్తువులు ఉన్నాయి, ట్యాక్స్ లేని వస్తువులు ఉన్నాయి. ట్యాక్స్ ఉన్న వస్తువులకి 30 పైసా ట్యాక్స్ చెల్లించిందంట. ఆ ట్యాక్స్ ఉన్న వస్తువు విలువ చెప్పటం లేదు, కానీ ట్యాక్స్ రేట్ ఎంత చెప్తుంది, ఎంత? 6%. దీన్ని బట్టి ట్యాక్స్ ఉన్న వస్తువులు రేట్ ఎంత, ట్యాక్స్ లేని వస్తువు రేట్ ఎంత అనేది మనం కనుక్కోవాలి. ఇప్పుడు ట్యాక్స్ ఉన్న వస్తువు రేట్ ఎంత, విలువ ఎంతో తెలియదు. దాన్ని ఎక్స్ అనుకున్నాం. ఎక్స్కి 6% ఆ ట్యాక్స్, దానికి ఎంత పే చేసిందంట? 30 పైసా. ఎక్స్ ఇక్కడ వదిలేసి మెయిన్ రేట్ తీసుకొద్దామండి. X is equal to 0.30 paisa into 100 by 60. 0 0 cancel, 6 దీంట్లో 5 టైమ్స్ పోతుంది. Is equal to 500 get 2 paisa అంటే 5 రూపీస్, అంటే 5 రూపీస్ మాట. పన్ను చెల్లించాల్సినవి వస్తువులు 5 రూపీస్ మాట. ఈ 5 రూపీస్కి ఎంత చెల్లించాలి? 30 పైసా చెల్లించాలి. మొత్తం ఎంత డబ్బు పెట్టుకుందని? 25 రూపీస్. 25 రూపీస్లోంచి 5 రూపీస్ పన్ను చెల్లించాల్సింది తీసేస్తే 20. మళ్ళీ ట్యాక్స్ ఎంత పే చేసిందండి? 30 పైసా పే చేసింది. 0.30 పైసా is equal to ఎంత అవుతుందండి? 19.70 రూపాయలు ట్యాక్స్ లేని వస్తువులు అంత. ట్యాక్స్ లేని వస్తువులు అడిగారు మనం, కాబట్టి ట్యాక్స్ లేని వస్తువులు 19.70, option C. Next questions. 3 బౌండరీలు 8 సిక్స్లతో 110 పరుగులు ఒక బ్యాట్స్మెన్ చేశాడు. వికెట్ల మధ్యలో పరుగులు తీయడం ద్వారా మొత్తం స్కోరులో ఏ శాతం మేరకు స్కోర్ చేశాడు? మొత్తం ఎన్ని పరుగులు తీశాడండి? 110 పరుగులు తీశాడు. దాంట్లో 3 బౌండరీలు ఉన్నాయి. 3 బౌండరీలు అంటే ఫోర్స్, 3 ఫోర్స్ ఉన్నాయి, అంటే 12 మైనస్ 8 సిక్స్లు ఉన్నాయి. 8 6 ఎంత? 48.
మొత్తం ఎంతండి? 60. 110 60 తీసేస్తే 50 ఉంటుంది. ఈ 50 అనేది ఏంటండి? వికెట్ల మధ్యలో పరుగులు తీసినవి 50 మాట. 3 బౌండరీలు 8 సిక్స్లు తీసేస్తే మిగిలిన వికెట్ల మధ్యలో తీసిన బౌండరీలే కదండి, అవి ఎంత 50 ఉన్నాయి. ఇక్కడ ఏమడుగుతున్నాడు? వికెట్ల మధ్యలో పరుగులు తీయడం ద్వారా మొత్తం స్కోర్లో ఎంత శాతం స్కోర్ చేశాడు అంటున్నాడు. మొత్తం స్కోర్ ఎంత అండి? 110. దాంట్లో వికెట్ల మధ్యలో పరుగులు తీసినంత 50. దీని percentage అడుగుతున్నాడు. ఈ 0 0 క్యాన్సిల్, 500 by 11. దీంట్లో 45 టైమ్స్ పోతుంది, ఇంకా 5 రిమైండర్గా మిగులుతుంది కాబట్టి 45 5/11% మాట. Option B answer. Next question, 5% commission మినహాయించుకోగా TV set విలువ 9,595 రూపాయలు, దాని ప్రకటన విలువ ఎంత అన్నాడు. టీవీ విలువ ఎంత అంటండి? 9,595. దేని మినహాయించగా 5% కమిషన్ మినహాయించేశాడు. అసలు ఒక టీవీ విలువ అంటే 100% కండి, 100% నుంచి ఆల్రెడీ 5% కమిషన్ మినహాయించేశాడు అంటే ఎంతంటే 95% అది దీని విలువ 95% అవుతుంది. 95% విలువ 9,595 అయితే 100% విలువ ఎంత? 100 into 95 by 95. దీంట్లో 101 టైం పోతుందండి. Is equal to 100 into 101 is equal to 10,100. C answer. Next question, పండ్ల వర్తకుడు కొన్ని యాపిల్స్ను 40% మేరకు అమ్మిన తరువాత అతని దగ్గర ఇంకా 420 యాపిల్స్ మిగిలాయంటండి. మొదట్లో అతని దగ్గర ఉన్న యాపిల్ ఎన్ని అని అడుగుతున్నాడు. పండ్ల వర్తకుడి దగ్గర కొన్ని యాపిల్స్ ఉన్నాయంటే అవి ఎన్ని యాపిల్స్ అయినా సరే 100% కదండి. 100%లో 40% మేరకు అమ్మిన తర్వాత అతని దగ్గర ఇంకా 420 యాపిల్స్ ఉన్నాయంట. 100%లో 40% తీసేస్తే ఎంత అండి? 60%. ఆ 60% యాపిల్ని 420 అంటున్నాడు. అంటే 60% 420 అయితే 100% ఎంత అడుగుతున్నాడు. 100 into 420 by 60, 0 zeros cancel, ఇది 7 టైమ్స్ పోతుంది. 6 100 into 7 700, 700 అండి. 700 యాపిల్స్ ఉంటాయి. డి.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి 66 2/3% తన ఆదాయం ఖర్చు పెట్టగా ఇంకా నెలకు 1200 రూపాయలు ఆదా చేశాడు. అతని నెలవారీ ఖర్చులు రూపాయలు చెప్పండి అంటున్నాడు. ఆల్రెడీ ఇలా చెప్పానండి. ఇలాంటి వాటిని ఇలా ఫ్రాక్షన్స్ పర్సంటేజ్ చూపించినప్పుడు ఎలా రాయాలనేది ఆల్రెడీ బేసిక్ క్లాస్లో చూపించాను. Percentage to fraction, fraction to percentage అనేది 66 2/3 పర్సంటేజ్ని ఎలా రాస్తామండి? 2/3 అని రాస్తామండి. ఆ బేసిక్ క్లాస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకసారి చూడండి, 2/3. ఇప్పుడు తన ఆదాయంలో 2/3 వంతుని ఖర్చు పెట్టగా ఇంకా నెలకు 1200 రూపాయలు ఆదా చేశాడంటండి. 2/3 అంటే ఏంటండి? 3 భాగాల్లో 2 భాగాలు అర్థం కదండి. 2 భాగాలు ఖర్చు పెట్టగా ఇంకా తన దగ్గర ఎన్ని భాగాలు మిగిలింది? ఒక భాగం మిగిలింది. ఆ ఒక భాగం ఎంత అంటున్నాడు? 1200 అంటున్నాడు. అతని నెలవారీ ఖర్చులు ఎంత అంటున్నాడు. అంటే తను ఖర్చు పెట్టింది ఎంత అని అడుగుతున్నాడు. ఖర్చు పెట్టింది 2 భాగాలు, ఒక భాగం 1200 అయితే 2 భాగాలు ఎంత అవుతుందండి? 1200 into 2, 2400 తన ఖర్చు. Option B. Okay అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పరీక్షలో 35% విద్యార్థులు పాస్ అవగా 455 మంది తప్పారు. పరీక్షకు హాజరైన మొత్తం విద్యార్థులు ఎంత అంటున్నాడు. పరీక్షకు హాజరైన వాళ్ళలో 35% మంది విద్యార్థులు పాస్ అయ్యారంటండి. మొత్తం హాజరైన వాళ్ళు ఎంతమంది మనకు తెలియదు. తెలియకపోయినా అది 100% కదండి. 100%లో 35% విద్యార్థులు పాస్ అయ్యారంట. మైనస్ 35 చేసేస్తే ఇంకెంత పర్సెంట్ మిగిలారండి? 65% మిగిలారు. ఆ మిగిలిన వారు ఎంతమంది ఎంత అంటున్నారు? 455 మంది అంటున్నాడు. 65% 455 అయితే 100% ఎంత? 455 into 100 by 65. ఈ 65 దీంట్లో 7 టైమ్స్ పోతుందండి. 7 into 100 is equal to 700. మొత్తం విద్య 700 అండి. B answer. Okay అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ప్లీజ్ నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.